వచ్చి వన్ అవర్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ మీ రీచ్ ఎవరు ఉన్నాను ఇప్పుడు కుదరదా?
సార్.
మీ డాడీ ఉన్నాడా?
Why white T shirt sir, మీరు చెప్పింది కరెక్టే.
వన్ అవర్ అవుతుంది
వైట్ వైట్ టీ షర్ట్ మీద బ్లాక్ ప్యాటర్న్ ఉంది, బ్లూ బ్లూ జీన్స్ వేసుకున్నాడు సార్.
Oh no!
ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది. బండి number A P thirty seven C F eight nine two six sir. కరెక్టే సార్, అతనే. ఒకసారి నన్ను ఫాలో అవ్వమంటారు సార్?
బాసు. ఏంటి బాసు, ఎవరు కావాలి?
ఏ ఏం లేదండి, నేను మామూలు క్యాజువల్ ఫోన్ మాట్లాడుతున్నాను.
క్యాజువల్గా ఏంటి వైట్ టీ షర్ట్ అంటున్నావు, బండి నెంబర్ చెప్తున్నా ఏపీ థర్టీ సెవెన్.
లేదండి, నేను మామూలుగా యాక్చువల్గా ఎక్కడ ఉన్నావు అంటే అడ్రస్ చెప్తున్నాను అంతకన్నా
అది కాదు బాసు, ఇప్పుడు నన్ను టీ షర్ట్ చెప్తున్నావు, వైట్ బ్లూ కలర్ ప్యాంట్ అంటున్నావు.
లేదు బాస్, నేను మామూలుగా మాట్లాడుతున్నాను,
మామూలుగా కాదు, ఇక్కడ ఎవరు లేరు. మరి నా pant shirt T shirts name అని చెప్తున్నావు.
నేను క్యాజువల్గా మాట్లాడుతున్నాను. అంటే మీ మీకు సంబంధం లేదు, నేను క్యాజువల్గా మాట్లాడుతున్నాను. నేను నేను చిన్న ఎవరు ఇన్ఫర్మేషన్
బండి నెంబర్ నాది, మరి బండి నెంబర్ చెప్తున్నావు, అన్నీ చెప్తున్నావు.
బాస్, నేను ఇన్ఫర్మేషన్ ఎవరో అడిగితే చెప్తాను, నీకు సంబంధం లేదు.
ఏంటి ఎవరు ఎవరు ఎందుకు ఎవరు మీరెవరు? ఎవరు అడగరు చెప్పడం ఏంటి? నా గురించి చెప్పడం ఏంటి?
నేను నీ గురించి చెప్పలే బాస్, ఎక్కడున్నావు అంటే నేను చెప్తున్నాను. ఎక్కడున్నావు అని అడిగితే పలానా చోట ఉన్నాను, నేను వేరే ఫ్రెండ్ గురించి వెయిట్ చేస్తాను బాస్.
ఎవరు నువ్వెవరు అసలు నా గురించి వేరే? మరి నా బండి నెంబర్ ఎందుకు?
అంటే ఎక్కడున్నావు అంటే Activa కాదు బాస్, యాక్ట్ బాస్ యాక్టివాలు చాలా ఉంటాయి కాబట్టి అంటే ఎక్కడున్నాను
Blue T white T shirt blue blue pant అంటున్నావు. నెంబర్ చాలా ఉంటాయా? నెంబర్స్ చాలా ఉంటాయా? మన బండి నెంబర్
Oh no!
అంటే ఈ బండి దగ్గర ఉన్నాను కాబట్టి ఈ నెంబర్ చెప్పాను. మీరు వెళ్ళిపోండి, మీకు మీకు మీ గురించి కాదు, మీరు వెళ్ళండి బాస్, మీరు వెళ్ళండి, మీ గురించి కాదన్నాను కదా సార్. కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు సార్ ఈడెవడో కానీ, ఈడు ఫాలో అవ్వమంటారా సార్?
ఓవరాక్షన్.
బా బాస్ నీ గురించి కాదన్నాను
ఇప్పుడు ఇక్కడ ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నారు అంటున్నావు, మరేంటి బాసు?
బాస్. మీరు నేను ఎవరితో మాట్లాడ మీకు ఎందుకు
ఇప్పుడు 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 ఏమన్నా బాసు ఓవరాక్షన్ చేస్తున్నాడు అన్న ఓవరాక్షన్. బండి నెంబర్ చెప్తున్నావు, నా ప్యాంటు షర్టు గురించి చెప్తున్నావు, అంత అదే అడిగాను కదా మిమ్మల్ని.
బాస్?
అదే ఎవరు మీరు?
మీ
ఎవరు ఇంతకీ ఎవరు మీరు?
నేను ఎవరితో మాట్లాడుతున్నాను బాస్, మీ గురించి కాదన్నాను.
మరి ఓవరాక్షన్ అది అంటున్నావేంటి?
మీ గురించి అనలేదు, మీకు అర్థమైందా?
మీ ఓవరాక్షన్ ఎవరు నువ్వు?
మీ మీరు అనవసరంగా ఇది అవ్వద్దు.
ఎందుకు నువ్వు ఇంతకీ ఎవరు?
నేను మీ మీ
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు ఇంతకే?
నేను మీ గురించి అనలేదు, నేను మీ గురించి నేను మీ గురించి అనలేదు అన్నానా బాస్?
ఒకసారి ఒకసారి మళ్ళీ చేస్తాను. ఎవరు నువ్వు? బండి నెంబర్ చెప్తున్నావు, ఓవరాక్షన్ అంటున్నావు, ఎవరు నువ్వు?
మీ గురించి అంటలేదు, నేను వెళ్ళిపోతున్నాను, మీరు వెళ్ళిపోండి. మీ గురించి నేను మీ గురించి నేను మీ గురించి అనలేదు బాస్, మీకు అర్థం అవ్వట్లేదు, నేను మీ గురించి అనలేదు.
ఎవరు వెళ్ళిపోవడం ఏంటి? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు ఎవరు నువ్వెవరు? ఎంతగా బండి నెంబర్ చెప్తున్నావు, అన్నీ చెప్తున్నావు, ఓవరాక్షన్ అంటున్నావు, ఎవరు నువ్వు?
నేను క్యాజువల్గా ఎవరికి అడ్రస్ చెప్తున్నానండి.
ఎవరు బాస్ నువ్వెవరు? నువ్వెవరు?
మర్యాదకు చేయి నువ్వు, అర్థమైందా నీకు?
చెయ్యండి నువ్వు. నువ్వు నా గురించి చెప్పక మరి
నువ్వు నేను మామూలు క్యాజువల్గా మాట్లాడానన్నాను, ఎవరికో అడ్రస్ చెప్తున్నాను, నువ్వు మర్యాదగా చేయి నువ్వు.
మర్యాద కాదు. నా గురించి ఎందుకు చెప్తున్నాను?
నేను ఇక్కడ నుంచున్నాను కాబట్టి అడ్రస్ చెప్పమన్నారు, నేను నీకు చెప్పాను.
అడ్రస్ మరి ఓవరాక్షన్ అంటున్నావేంటి? అడ్రస్ అడిగో ఇదన్నా, ఎవడో వస్తున్నాడు అంటున్నావు, ఎవడో యా మాట్లాడాను, మళ్ళీ ఓవరాక్షన్ చేస్తున్నాడు అంటున్నావేంటి?
నువ్వు వచ్చి నువ్వు ఎలా మాట్లాడావు? ఎవరో వస్తున్నారు చెబుతూ బాస్ నాకు చిరాకు, నువ్వు వెళ్ళిపో, నీ గురించి మాట్లాడలే, నేను వెళ్ళిపోను.
ఓవరాక్షన్
నేను నువ్వు అనవసరంగా మాట్లాడకు, అర్థమైందా? నీ గురించి కాదన్నప్పుడు ఓవర్ యాక్షన్ చేయి. సరే బండి స్టార్ట్ చేస్తున్నాడు సార్, ఫాలో అవ్వమంటారా సార్? ఫాలో అవుతుంది But sir, దిగుతున్నాడు, దిగుతు
Oh no!
ఏంటి మళ్ళీ బండి అట్టుకున్నావు ఏంటి బాసు?
బాసు నేను చెప్పాను నేను మీకు ఆల్రెడీ ముందే.
బండి అట్టుకున్నావేంటి నువ్వు?
నేను మామూలు సార్ సార్ ఒక్క నిమిషం సార్
కాదన్నావు, బండి ఎందుకు అట్టుకున్నావు? బండి అట్టుకున్నావేంటి? బండి అట్టుకున్నావు అసలు ఎవరు నువ్వు?
వినండి భయ్యా. మీ
ఎక్కడ ఎవరు నువ్వు? ఏంటి చెప్పు, ఏంటి మ్యాటర్ ఏంటి? ఇందాడేమో కాదన్నావు, సర్లే క్యాజువల్ అన్నా అది ఇది అన్నావు.
నేను క్యాజువల్గా మా
ఏంటి బండి నెంబర్ చెప్తున్నావు, బ్లూ ప్యాంట్ అన్నావు, టీ వైట్ టీ షర్ట్ అంటున్నావు.
నేను యాక్చువల్గా నేను మామూలుగా మాట్లాడుతున్నాను భయ్యా.
మామూలు కాదు బాసు, నువ్వెవరో, ఎందుకు వచ్చావు, ఏం కావాలి నీకు? ఏం కా ఒక్క అస్సలు ఏం నువ్వు ఇదిగో మూడు సార్లు మూడు సార్లు కాదన్నావు, బండి పట్టుకున్నావు లాగేస్తున్నావు.
ఒక్క నిమిషం నేను చెప్పే ఒక్క
ఎవరు నువ్వు?
ఒక్క నిమిషం నేను చెప్పింది నేను క్లియర్గా చెప్తాను
క్లియర్ కాదు, ఎవరు చెప్పు. ఫ్రెండ్ అన్నావు, ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను అన్నావు.
భయ్యా. మేము మేము టీవీ ఛానల్ ప్రోగ్రామ్ నుంచి వస్తాం భయ్యా. ఒక్క నిమిషం ఆగండి, కంగారు కంగారు పడద్దు. మీ మీ వేరే విధంగా సరదాగా ఇది టీవీ ఛానల్ ప్రోగ్రామ్ నుంచి అటు అటు చూడండి, అక్కడ చూడండి కెమెరా ఉంది.
చూడు అన్నా.
హాయ్ అన్న హాయ్ అన్న.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.